శ్రీమతి నందాదేవి విఠాల్కర్ మధ్య తండ శ్రీ జ్ఞానేశ్వర హిందూస్థాని శాస్త్రసంగీత శాలే స మళ్ళు సాయంకాల సాంస్కృతిక సంబంధించిన కార్యక్రమ పాల్గొండ ఈ బాధ ప్రతిభి నమ చెప్పా తట్వన్నీ ఒక్క కాలకే నెరియ ప్రతిభి మరీ పరమపూజ్య శ్రీ శ్రీ సచిదాంద్ఞాేశ్వర మహాస్వామి కత్ర్కమాల సంజాత పరమపూజ శ్రీ శ్రీ సమేశ్వర మహాస్వామి మహోత్సవ ద మండప ఈ నీతాయి బి నందేవి విఠల్కర్ మత్ తండ స్వంత్రదా కృతి నోడా నోడా i know my Lord.